జై శ్రీరామ్. నా పేరు గోపాల్. నేను రాష్ట్రీయ హిందూ పరిషత్ హిందూ ధార్మిక సంస్థ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. పత్రికా మిత్రు మిత్రులందరికీ నమస్కారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రముఖ ప్రముఖ క్షేత్రమైన మెట్టు రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు జరుగుతున్న అవినీతి, అక్రమ దోపిడీలన్న అంశాలపైన మేము ఈ యొక్క ప్రెస్ మీట్ని పెట్టే ప్రయత్నం చేశాము. దీంట్లో ప్రధానమైన అంశం ఏంటిది అని అంటే ఈ యొక్క దేవాలయం యొక్క అర్చకులు ప్లస్ ఈ యొక్క దేవాలయం యొక్క ఈవో, అర్చకులు వచ్చేసి అభిలాష్ శర్మ మరియు ఈవో గారు వచ్చేసి శేషుభారతి గారు. వారు దేవాలయం వ్యవస్థ మీద చాలా యొక్క విధి విధానాల లోపాలు, వీళ్ళు దేవుని యొక్క ఆర్థిక సొత్తును వచ్చేసి దేవునికి భక్తులు సమర్పించిన వెండి బంగారు ఆభరణాలలో చాలా అవకతవకలు జరిగినవి. వాటిపై మేము విచారణ చేయమని చెప్పేసి పలుమార్లు మేము కంప్లైంట్ చేసినప్పటికీ కూడా ఎటువంటి స్పందన రాకపోవడం వల్ల ఉన్నత స్థాయి అధికారులు అనగా డీసీ గారికి పై స్థాయి వ్యవస్థల వాళ్ళకు మేము పలుమార్లు కంప్లైంట్ చేయడము, ఈ యొక్క కంప్లైంట్ విధానపరమైన అంశాల్లో వచ్చేసి డీసీ గారు ప్రత్యక్షంగా వచ్చేసి ఈ యొక్క విచారణ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఇది మేము డీసీ గారికి కంప్లైంట్ చేశాము. దానికి సంబంధించి డీసీ గారు వచ్చేసి మెట్టుగుట్ట దేవస్థ విచారణ చేస్తున్న యొక్క క్లిప్పింగ్స్. ఈ యొక్క విచారణ కార్యక్రమం చేసి అప్పుడు ఉన్న క్లర్క్, జూనియర్ అసిస్టెంట్ గారు వచ్చేసి భాస్కర్ గారిని కూడా ఈ యొక్క విచారణకు పిలవడం జరిగింది. ఈవో గారిని కూడా విచారణకు పిలవడం జరిగింది. ఇందులో ఈ యొక్క అర్చకులు అభిలాష్ గారు వచ్చేసి తను స్వయంగా ఒక వివరణ ఇవ్వడం జరిగింది. ఈ వివరణ ఏమిటంటే దేవాలయం యొక్క దేవస్థానం సంబంధించిన యొక్క వెండి బంగారం వచ్చేసి దాదాపు ఒక ముప్పైని బయట నిర్మాణం కోసం ఉంచాము అని చెప్పి, అంటే ఒక తయారీ వ్యవస్థలో ఉంచాము అని చెప్పేసి ఆయన స్వయంగా రాసిచ్చింది ఈ యొక్క దాని పత్రము. ఇందులో వచ్చేసి ఏంటిదనంటే వివిధ భక్తుల దగ్గర నుంచి దేవాలయానికి రావాల్సిన యొక్క ఆస్తి వివరాలను, అంటే ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని వచ్చేసి తను నేరుగా గూగుల్ పే, ఫోన్పే ద్వారా స్వీకరిస్తున్నట్లు, ఈ యొక్క గూగుల్ పే, ఫోన్పే ద్వారా స్వీకరిస్తున్న అంశం కావచ్చు, ఈ ముప్పై కిలోల యొక్క వెండి యొక్క అంశాలు కూడా వచ్చేసి అన్ని ఈవో గారికి తెలుసు అని చెప్పేసి ఈవో గారి సమక్షంలోనే ఈవో గారికి తెలిసే ఇవన్నీ నేను చేశాను అని చెప్పేసి స్వయంగా రాసి ఇచ్చిన పత్రి అభిలాష్ శర్మ గారి యొక్క సిగ్నేచర్తో ఉంటుంది. అండ్ ఇక్కడ విషయం ఏంటంటే ఈ డీసీ గారు విచారణ చేసిన పూర్తిగా విచారణ చేసినప్పుడు ఈ యొక్క భాస్కర్ గారిని అడిగినప్పుడు భక్తులు ఇచ్చిన యొక్క వెండిని స్వయంగా ఒక పక్కన ఉన్న కిరాణా షాపులో తూకం వేసినట్టు, ఆ తూకం చేసిన దాని పత్రం తూకం వేసినట్టు దాన్ని ఇతను స్వయంగా చెప్పి ఆ యొక్క తూకం వేసిన యొక్క వెండి తిరిగి దేవస్థానానికి రాలేదు అని చెప్పేసి ఆయన వాంగ్మూలాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈఓ గారు వీరిపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడము, దీన్ని పరిగణలోకి తీసుకొని డీసీ గారు ఒక ఫైల్ రెడీ చేసేసి ఈ యొక్క ఈఓ విషయంలో కావచ్చు, లేకుంటే ఈ అర్చకుని విషయంలో కావచ్చు, పదిహేను కిలోల వెండి లేదు అని చెప్పి నిర్ధారణ చేసి ఆ యొక్క వెండి నిర్ధారణలో తిరిగి రికవరీ చేయాల్సిందిగా, వీరిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా దేవస్థానం యొక్క ఉన్నతాధికారులకు ఆయన ఫైల్ పంపివ్వడం జరిగింది. ఈ యొక్క ఫైల్ పంపించిన క్రమంలో డీసీ గారి మీద ఎటువంటి మచ్చలేని డీసీ గారి మీద తప్పుడు ఆరోపణలు చేసి
శ్రీకాంత్ రావు శ్రీకాంత్ రావు.
శ్రీకాంతరావు గారి మీద, డీసీ గారు శ్రీకాంతరావు గారి మీద తప్పుడు ఆరోపణలు చేసి వీరి యొక్క అవినీతి, అన్యాయము, దేవాలయం యొక్క తప్పుడు కార్యక్రమాలు ఇలాంటి కొన్ని అంశాల మీద ఎక్కడ మా మీద వేటు పడుతుందో అన్న ఒక కారణంతో వారి మీద తప్పుడు ఆరోపణలు చేసి వారిని వెంటనే అక్కడి నుంచి వెళ్ళడానికి రాజకీయ శక్తులను కూడుకొని అతన్ని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయడం కూడా జరిగింది. ఇది చాలా హేయమైన చర్య. ఉన్నతాధికారులు కూడా ఏది తప్పు ఏది రైట్ అని చూడకుండా అలా చేయడం సరైనది కాదు అని చెప్పేసి రాష్ట్రీయ హిందూ పరిషత్ మేము గట్టిగా దీని యొక్క వ్యవస్థను వ్యతిరేకిస్తున్నాం. కావున మేము ఒకటే కోరుతున్నాము, వీరు ఈ విధమైన కార్యాచరణ చేస్తున్న సందర్భంలో వీరి మీద పలుమార్లు మనం ఫిర్యాదులు చేసినా కూడా ఎటువంటి స్పందన లేకుంటే ఈవో గారు ఇందులో కొన్ని ముఖ్యమైన అంశాలు ఏంటి అని అంటే, ఈ యొక్క అర్చకుడు చేసిన పనులలో దేవాలయం యొక్క క్షేత్రపాలకుడు వీరభద్రస్వామి మూర్తి భిన్నమైంది అని చెప్పేసి స్థపతి గారిని పిలిపిస్తూ, అది భిన్నమయ్యి దాదాపు నాలుగు వందల సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి మటుకు అది పూజలు అందుకుంది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వరకు. ఈ నాలుగు వందల సంవత్సరాల క్రితం నుంచి పూజలు అందుకున్నప్పటికీ ఇప్పుడు భిన్నమైంది అని చెప్పేసి ఒక స్థపతి గారిని పిలిపించేసి ఏదో ఒక కారణాన్ని చూపెట్టేస్తే స్థపతి గారు స్వయంగా ఈ యొక్క విగ్రహం భిన్నమైంది కాబట్టి దీన్ని వెంటనే తొలగించేసి ఆ మరుక్షణమే ఇంకో నూతన విగ్రహాన్ని పెట్టాలని చెప్పేసి గట్టిగా వివరణ ఇస్తూ, ఈ యొక్క విగ్రహాన్ని పెట్టే సందర్భంలో ఉన్నతాధికారుల యొక్క ఆ కార్యక్రమంలో వారి యొక్క అనుమతులు కావచ్చు, లేకుంటే ఈ యొక్క మూర్తి చరిత్రకెక్కింది కాబట్టి ఈ చరిత్ర ప్రామాణికంగా ఆర్కియలాజికల్ వారు, పోలీస్ విభాగము, ఎంఆర్ఓ వారు అండ్ ఎండోమెంట్ అధికారుల సమక్షంలో ఈ యొక్క కార్యాన్ని చేయాలని చెప్పేసి వాళ్ళు రాసి కూడా దాని మీద ఎటువంటి కార్యాచరణ చేయకుండా దాన్ని దాన్ని తొలగించడము. అలాగే గర్భగుడిలో ఉండేది ఒక రెండవ శివలింగాన్ని కూడా ఈ విధంగానే తొలగించడము, ఆ గర్భగుడి ప్రాంతంలో ఉన్న యొక్క పార్వతీమాత విగ్రహాన్ని కూడా తొలగించడం జరిగింది. స్థపతి గారు పార్వతీమాత ఉండు గర్భగుడిలో ఉన్న రెండో విగ్రహాన్ని తొలగించినప్పుడు వేరే కాడ దాన్ని మళ్ళీ గుడి నిర్మాణంలో వినియోగించాలని చెప్పినప్పటికీ కూడా ఈ అర్చకులు కానీ అప్పుడున్న పరిస్థితులు ఉన్న ఎవరు కూడా దీన్ని చెవికెక్కించుకోకుండా మేము అనుమతులు ఇచ్చారు స్వపతి అని చెప్పేసి వాటిని తొలగించడము. ఇందులో ప్రధాన శివలింగము ఆ యొక్క ఎన్నో చరిత్ర వందల వేల సంవత్సరాల చరిత్ర కలిగిన యొక్క స్వయంభూ శివలింగాన్ని కూడా వీరు ఎటువంటి అనుమతులు లేకుండా ఒక ఫీటు మేర పానమట్టం నుంచి ఒక ఫీటు మేర దాన్ని తొలగించడం జరిగింది. రాయిని తొలగించారు. ఈ రాయిని తొలగిస్తున్న క్రమంలో ప్రధాన శివలింగానికి పార్శ్వభాగం కింది భాగంలో వచ్చేసి ఒక కాడ భిన్నం జరిగింది. ఇది చాలా పెద్ద దోషం. దీనిని కవర్ చేయడానికి దాని మీద ఒక వెండు తొడుగు పెట్టేసి ఈ యొక్క ఆ భిన్నాన్ని ఎవరికి తెలియకుండా చాలా జాగ్రత్తలు పడ్డారు. ఇలా దేవాలయం యొక్క ప్రతిష్టతను కాపాడాల్సి వచ్చిన యొక్క ఈవో కానీ ఈ యొక్క అర్చకుడు దేవాలయం యొక్క చరిత్రనే మొత్తం కనుమరుగు చేసే విధంగా మార్పులు చేర్పులు చేయడం చాలా విడ్డూరంగా ఉన్నది. ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్యలో ఈ యొక్క దేవాలయం ప్రాకార నిర్మాణానికి అనుమతులు వచ్చింది. గతంలో కానీ ఇప్పుడు కానీ మేము ఒక విషయం చెప్తున్నాం. ఈ ప్రాకార నిర్మాణం చేసేటప్పుడు వీరభద్ర దేవస్థానం మూర్తిని తొలి ఎందుకు ప్రతిష్టాపన చేయలేదు అని చెప్పేసినప్పుడు మాకు అనుమతులు రాలేదు అని చెప్పేసి వీళ్ళు ఒక ముచ్చట చెప్పారు. సరే, ఎందుకు అనుమతులు రాలేదు అన్నప్పుడు పై స్థాయి నుంచి మాకు ఎటువంటి వివరణ రావట్లేదు, అందువల్ల మేము స్థాపన జరగలేదు అని చెప్పేసి అన్న ఈ యొక్క వారు దీని తర్వాత తొలగించిన తర్వాత అక్కడ ఒక అన్నదాన సత్రాన్ని కట్టడానికి అక్కడ ఒక శారదామాత మూర్తి యొక్క ఏకశిలా దేవాలయాన్ని కూడా కట్టారు. వీటికి కూడా ఎటువంటి అనుమతులు వచ్చినాయా అంటే ఏ అనుమతులు లేవు. ఇక్కడ ఇంకొకటి శారదా అది మన సరస్వతి మాత దేవస్థానంకు సంబంధించిన యొక్క మండపం ఉంటుంది. ఆ మండపాన్ని కూడా తొలగించింది. దాని రాళ్ళు కూడా దానికి సంబంధించిన మూర్తి వ్యవస్థ మొత్తం కూడా ఆ గుట్ట అది చివరి భాగాన సీరియల్గా పేర్చి ఉంటుంది. దాని ఆనవాళ్ళు అక్కడ కనబడుతుంది. ఒక వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన ఒక దేవస్థానం యొక్క రాయి ఇటుక కదపాలంటే పురావస్తు శాఖ అనుమతులు లేకుండా జరపకుండా ఉండాల్సిన యొక్క ఈ వ్యవస్థను వీళ్ళు వీళ్ళ సొంత ప్రయోజనాల కోసం నిర్వీర్యం చేసి వాటిని తొలగించడం జరిగింది. ఇక్కడ దేవుని మూర్తిని ప్రతిష్టాపన చేయట్లేదు, ఎటువంటి అనుమతులు లేకుండా వేరే వేరే కట్టడాలను చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ యొక్క ప్రాకార నిర్మాణం చేసే సందర్భంలో వచ్చేసి గుండుకు గుడి లింగానికి వీళ్ళు గండి కొట్టినట్టుగా ఇప్పుడు ఆ వీరభద్ర దేవస్థానానికి సంబంధించిన ప్రధానమైన ఆ గుడిని కూడా తీసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఎటువంటి శిథిలం లేకుండా ఉన్నది. చరిత్రకు అందిన యొక్క వెయ్యి స్తంభాల గుడికి సంబంధించిన మండపం అటువంటిది శిథిలమై ఉంటే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని పునర్నిర్మాణం చేసింది. ఇక్కడ ఎటువంటి ఆనవాళ్ళు కూడా చెదురు చెదరకుండా ఉంటే వీటిని తొలగించే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు అంటే వీళ్ళ యొక్క ఉద్దేశము, వీళ్ళ యొక్క ఆర్థిక దోపిడీ ఏంటిదన్నది ఈ యొక్క సమాజంలో ఉన్న యొక్క భక్తులు, ఈ యొక్క ధార్మికులే గుర్తించాలి. వీరికి తగిన గుణపాఠం చెప్పాలని మేము.
అలాగే ఈ యొక్క వీరభద్ర దేవస్థానంలో కూడా ఇంకొక శివలింగం ఉంటుంది, ఆ శివలింగాన్ని కూడా తీసుకువెళ్ళారు. ఇప్పుడు మేము ఒకటి డిమాండ్ చేస్తున్నది ఏంటిదనంటే ఈ అర్చకుని యొక్క అవినీతిని డీసీ గారు ఎండగట్టినందుకు అతని మీద వేరే తప్పుడు ఆరోపణలు చేసేసి బయటికి పంపివ్వడాన్ని మేము ఖండిస్తూనే వెంటనే ఈ అర్చకునికి సహకరించిన ఈవో గారు కావచ్చు, లేదు అని అంటే వీరికి సహకరించిన ఏ ఇతర వ్యవస్థలో ఉన్న వాళ్ళని కూడా వెంటనే ఈ వెండిని తిరిగి రికవరీ చేయాలని చెప్పేసి భక్తుల దగ్గర నుంచి దేవాలయం వ్యవస్థలో ఉండే వచ్చిన ఆ ఆదాయాన్ని నేరుగా తీసుకున్నందుకు ఇతని శాఖాపరమైన చర్యలు తీసుకుంటూ వీరిని ఈవో గారిని వెంటనే ఈ యొక్క ఉద్యోగం నుంచి తొలగించవలసిందిగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యాచరణలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరిపై కూడా శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్రీయ హిందూ పరిషత్ తరపు నుంచి. లేని పక్షంలో మేము భవిష్యత్తులో ఈ యొక్క అంశంపై ఇంకా ఉధృతం ఉధృతం చేస్తాం. స్థానిక భక్తులతోటి ఆ యొక్క శివయ్య భక్తులతోటి మేము పెద్ద ర్యాలీ తీసైనా, లేదు అంటే ఆమరణ నిరాహార దీక్షనైనా రిలే నిరాహార దీక్షలు చేసైనా కూడా వీరిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవడానికి కావాల్సిన ఏ అంశాలు ఉంటాయో అక్కడ దాకా మేము వెళ్తాం. అసలు మాకు ఉన్నతాధికారుల నుంచి మాకు కనబ కనబడేది ఏంటంటే చేసింది తప్పు ఒకలైతే ఏ తప్పు చేయని వాళ్ళని బయటికి పంపివ్వడము, వారి మీద చర్యలు తీసుకోవడం చాలా విడ్డూరంగా ఉన్నది. ఇకనైనా ఉన్నతాధికారులు మీరు కొద్దిగా గమనించి వీరిపై ఈవో గారిపై ఉన్ను మరియు అర్చకులు ప్రధాన అర్చకులుగా వ్యవహరిస్తున్న యొక్క అభిలాష్ గారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుచున్నాము. పత్రికా విలేకరుల సమక్షం నుంచి మీకు మేము వినతిని కూడా తెలియజేస్తున్నాం. ఉన్నతాధికారులుగా ఉన్న యొక్క ఏసీ సునీత గారు మరియు ప్రస్తుతం వచ్చిన డీసీ గారు మరియు రా తెలంగాణ రాష్ట్ర కమిషనర్ దేవాదాయ ధర్మశాఖ వారికి కూడా మేము వినతిని ఇస్తున్నాం. మా యొక్క వినతిని వచ్చేసి ప పత్రికా ప్రకటన ద్వారానే మేము ఇస్తున్నామని చెప్పేసి మీకు మేము ఏ విధమైన పలు అంశాల మీద మేము రిఫరెన్సులు చేసినా మీరు పట్టించుకోవడం లేదు కాబట్టి మేము బహిరంగంగా ఈ యొక్క వినతిని మేము ఇస్తున్నాం. దీన్ని మీరు వెంటనే స్వీకరించాలి, వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుచున్నాం. అలాగే ఈవో గారు వచ్చేసి కేవలం ఈ యొక్క దేవస్థానము మెట్టుగుట్ట మీదనే కాదండి అవినీతి చేసేది, భద్రకాళి దేవాలయంలో కూడా ఇదే పరిస్థితి. కేవలం కండువాలు ఉన్న ప్రోటోకాల్ అనే ఒక పేరు మీద దాదాపు తొంభై లక్షల రూపాయలు లెక్క చూపెట్టింది. తొంభై లక్షల రూపాయలు ఒక సంవత్సరానికి వివిఐపీలు వస్తే ఖర్చు పెడుతున్నారంట. ఇది ఎంతటి విడ్డూరం! దీని మీద కూడా వారు వివరణ ఇవ్వాలి. ఉన్నతాధికారులు వీటి ఒకవేళ ఎటువంటి లోపాలు జరిగినా వెంటనే వాటిపై రికవరీ చేయాలని చెప్పేసి మేము రాష్ట్రీయ హిందూ పరిషత్ నుంచి డిమాండ్ చేస్తున్నాం. జై శ్రీరామ్.